Hi friends, welcome to my channel. ఈరోజు మనము నోటికి ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడిన తర్వాత ఇందులో వేరుశెనగ పప్పులు, పచ్చిమిరపకాయలు అనేవి వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా తుంచి వేసుకోండి పచ్చిమిరపకాయలు అనేవి, అప్పుడే చిట్లకుండా ఉంటాయి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు వేసేసి వీటిని కూడా మంచిగా వేగనివ్వండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టమోటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఈ టమోటాలను కొద్దిగా మగ్గనివ్వండి. మూత పెట్టేసి ఈ టమోటాలను కొంచెం మగ్గనివ్వండి. టమోటాలు అనేవి కొద్దిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకోండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. దోసకాయ ముక్కలు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు మగ్గిపోతే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు అనేది వేసేసి స్టవ్ ఆపేసేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం మొదటగా ఫ్రై చేసుకున్న వేరుశెనగ పప్పులు, పచ్చిమిరపకాయలు అనేవి వేసేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసుకున్న దోసకాయ, టమోటా ముక్కల్ని కూడా వేసేసుకొని కొద్ది కచ్చా పచ్చిగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసి వీటిని కొద్దిగా దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవి మంచిగా వేగనివ్వండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడిలో వేసేసి కలిపేసేసేయండి. అంతేనండి, దోసకాయ పచ్చడి అనేది తయారైపోతుంది. ఇది అన్నం, సంగటి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.